Hi friends, welcome to Food for Family. నేను మీ మాధవి. ఈరోజు మనము బెంగళూరు స్ట్రీట్ ఫుడ్ చాట్ అనమాట. ఇది హెల్దీ చాటు. దీని పేరు అక్కడ కాంగ్రెస్ మసాలా అంటారండి. పేరు విని ఇలా ఉంది ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ తినడంలో చాలా టేస్టీగా ఉంటుంది. చేయడం స్టార్ట్ చేద్దామా కాంగ్రెస్ మసాలా? దీనికోసము నేను వేరుశనగ పప్పు పీనట్స్ తీసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. ఫ్లేమ్ తగ్గించుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. దీని పొట్టు మొత్తం పోవాలి కాబట్టి మంచిగా ఫ్రై చేసుకుందాము. మంచి ఫ్రై అయిన తర్వాత ఇవి పక్కన తీసేసుకొని చల్లారేద్దాము. చల్లారిన తర్వాత దీన్ని మొత్తం పొట్టు తీసేసి అన్నిటికీ రెండు పీసెస్లా చేసుకోవాలన్నమాట. ఫ్రై మంచిగా చేసుకుంటే ఈజీగా ఇలా పొట్టు పోతుంది. రెండు పీసెస్ కూడా మనం ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇలా అన్నీ రెండు రెండు పీసెస్ అయిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. చూసుకోండి, ఒకటి రెండు ఉన్నా కూడా అవి ఇలా విడదీసేసేయండి. ఇప్పుడు దీనికోసం కావాల్సిన పదార్థాలు ఆనియన్, క్యారెట్, నిమ్మకాయ, టమాటా, కొత్తిమీర. ఒక మసాలా రెడీ చేసుకుందాము. కారము, ధనియాల జీలకర్ర పొడి, మిరియాల పొడి, ఉప్పు, చాట్ మసాలా, పసుపు వేసుకుందాము. అంటే నూనెలో కూడా వేసుకోవచ్చు. ఇలా కలుపుకొని వేసేసుకున్నామంటే మాడిపోదు. అవి ఒకటి ఒకటి వేసే వరకు అన్నీ మాడిపోతాయని నేను ఒకటే దగ్గర అన్నీ కలిపేసి పెట్టుకుంటున్నాను. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్లో కొద్దిగా నూనె, ఒక్క స్పూన్ నూనె వేసుకుంటే చాలండి. ఇప్పుడు మనం మసాలా చేసి పెట్టుకున్నాం కదా, మన పీనట్స్ ఎన్ని ఉన్నాయో చూసుకొని దానికి కావాల్సినంత మసాలా వేసేసుకుందాము. మసాలా మాడనివ్వకుండా కొద్దిగా ఒక 30 సెకండ్స్ ఫ్రై చేసుకొని వేరుశనగపప్పు, మనం ఫ్రై చేసిన వేరుశనగపప్పు ఉన్నాయి కదా, అవి వేసేసి దానికి మసాలా మంచిగా అంటుకునేలాగా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాము. 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసాను. ప్యాన్ వేడిగా ఉంది కాబట్టి కొద్దిగా కలుపుతున్నాను అనమాట. ఇప్పుడు ఇవి పక్కన తీసేసి పెట్టుకుందాము. ఇప్పుడు మనం చాట్ రెడీ చేద్దామా. దీనికోసము ఒక బౌల్లో మనం మసాలా పీనట్స్ వేసేసుకుందాము. తురిమిన క్యారెట్, కొత్తిమీర, ఆనియన్స్, టమాటో, అలాగే మనం మసాలా రెడీ చేసుకున్నాం ఆ మసాలా కూడా పైన స్ప్రింకిల్ చేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లో అలాగే స్వీట్ చట్నీ, అంటే మీఠా చట్నీ అంటారు కదా, చింతపండు బెల్లంతో చేస్తాము, అది వేసుకోండి. అది టోటల్లీ ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. మీ దగ్గర ఉంటే సన్నటి షేవ్ కూడా వేసుకోండి. షేవ్ కూడా పైనుంచి వేస్తారనమాట అక్కడ స్ట్రీట్లో. నిమ్మరసం పిండేసుకుందాము. మన కాంగ్రెస్ మసాలా రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, దీంట్లో హెల్దీ, అన్నీ హెల్దీ హెల్దీ ఐటమ్స్ అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈవినింగ్ ఫటాఫట్ చేసుకునే ఐటమ్ అనమాట. ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. బెంగళూరుకి వెళ్ళారంటే ఒక్కసారి ఈ మసాలా కూడా తిని చూడండి, చాలా బాగుంటుంది. అసలు ఇంట్లో చేసుకుంటే మళ్ళీ బెంగళూరు పోయే అవసరము లేదు, అక్కడ తినే అవసరం లేదండి, అంతే టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి ఎలా ఉందో మన కాంగ్రెస్ మసాలా చెప్పండి. ఇష్టమైతే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఇక్కడ ఏం చేద్దామా?